నమస్తే, నా పేరు Radha. Welcome to DY news. ముందుగా హెడ్లైన్స్.
9వ వార్డులో కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలి. vikarabad జిల్లా పరిగి మున్సిపల్ కేంద్రంలోని 9వ వార్డు అభ్యర్థి మాలే అలివేలు నర్సింలు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్న మాలే అలివేలు నర్సింలు కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఈరోజు నూతనంగా పరిగి మున్సిపాలిటీలో మా నస్కల్ గ్రామం కలిపిండ్రు. ఇది 9వ వార్డుకు వస్తుంది. మరి వాస్తవానికి మా గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా నిత్యం కూలి చేసి జీవనోపాధి పొందేవాళ్ళు. మరి ఈరోజు మున్సిపల్లో కలిపినందుకు మాకు మా గ్రామంలో ఉపాధి హామీ పూర్తి స్థాయిలో పోయింది. ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలకు అందరికీ కూడా ఉపాధి లేకుండా పోయింది. మరి వాస్తవానికి కూడా మా గ్రామాన్ని మున్సిపల్లో విలీనం చేయాల్సినటువంటి అవసరం లేదు. పరికి చాలా దూరం ఉన్నటువంటి గ్రామం మాది. మరి అటువంటి గ్రామాన్ని తీసుకుపోయి రాజకీయ స్వార్థం కోసం మరి ఈరోజు మా గ్రామాన్ని పరిగిలో మున్సిపాలిటీలో విలీనం చేసి మరి మా యొక్క గ్రామ ప్రజల యొక్క అందరి బతుకుని నాశనం చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈరోజు మున్సిపాలిటీని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. దానికి అనుగుణంగానే ఈరోజు మున్సిపాలిటీలో మా గ్రామాన్ని విలీనం చేసినందుకు మరి కాంగ్రెస్కు పూర్తి స్థాయిలో బుద్ధి చెప్పేందుకు మా గ్రామ ప్రజలు పూర్తిగా సిద్ధంగా ఉన్నారు. ఓటు ద్వారా పూర్తి స్థాయిలో 2 వార్డులను కూడా ఓడగొట్టి టీఆర్ఎస్ను గెలిపించేందుకు ప్రజలందరూ కూడా ఉద్వేగంతో ఉన్నారు. మరి అటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు పోస్టల్ బ్యాలెట్ ద్వారా మరి మున్సిపల్కు వ్యతిరేకంగా తీర్పిస్తారని చెప్పి గ్రామ ప్రజలందరూ కూడా సన్నద్ధమై ఉన్నారు. కాబట్టి మరి భవిష్యత్ లోపల కూడా ఇప్పుడు కూడా ప్రభుత్వం అనేకమైనటువంటి దుర్మార్గాలకు పాల్గొంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు రైతులను నడ్డి విరిచి వ్యవసాయం చేసుకునేటటువంటి పరిస్థితి లేకుండా ఉంది. ఈరోజు రైతు బంధు లేదు, మందులు లేవు, కనీసం యూరియా లేదు ఇప్పటి వరకు కూడా. ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క బస్తా కొనాలంటే కూడా ఇప్పుడు కూడా సీజన్ కాదు ఈరోజు. మరి ఈ చలికాలంలో కూడా యూరియా రైతులకు దొరకడం లేదు. అంటే కూడా మరి కొత్త విధానాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. మరి యాప్ ద్వారా యూరియా బుక్ చేసుకొని మరి తీసుకోవాలనేటువంటి విధానాన్ని తీసుకొచ్చారు. యాప్ ఫోన్లు ఇప్పటికి కూడా ఇప్పుడున్నటువంటి జనరేషన్ లోపల ఫోన్లను సక్రమంగా వాడుకునేటువంటి విధానం చాలా రైతులకు తెలియదు. మరి తెలియనటువంటి రైతులను మరి అష్ట కష్టాల పాలు చేస్తున్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పూర్తి స్థాయి లోపల వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ప్రజలకు అందరికీ ఉన్నది, మాకున్నది. కాబట్టి ప్రజలకు పూర్తి స్థాయి లోపల అన్యాయం చేస్తున్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈ ఓటు ద్వారా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి అందరూ కూడా తప్పనిసరిగా టీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటేసి మరి పరిగి నియోజకవర్గం మా ఎమ్మెల్యే అయినటువంటి మా కొప్పుల మహేష్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల పూర్తి స్థాయి లోపల కూడా ప్రచారం భారీ ఎత్తున చేస్తున్నాం. ప్రజలు కూడా చైతన్యం అవుతురు కాబట్టి చైతన్యపరిచి ప్రజలు కూడా టీఆర్ఎస్ వైపే మొగ్గు చూపుతున్నారు. కాబట్టి అందరూ కూడా టీఆర్ఎస్ ఓటేసి మరి ఇక్కడ ఉన్నటువంటి 9వ వార్డు అలివేలును భారీ ఎత్తున గెలిపిస్తారని విశ్వాసం మాకున్నది. అదేవిధంగా 1వ వార్డు కూడా పద్మమ్మ గారిని కూడా భారీ మెజార్టీ తోటి ప్రజలు గెలిపించేందుకు సన్నద్ధులై ఉన్నారు. కాబట్టి అందరూ కూడా, ఎందుకంటే ఈ ఎలక్షన్ ఒక ఆషామాషి ఎలక్షన్ కాదు. మరి ఇన్ని తప్పులు ప్రభుత్వం చేస్తున్నప్పుడు ప్రభుత్వాన్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ప్రజలందరికీ ఉన్నది, ఒక లీడర్లకు ఒక్కరికే కాదు. కాబట్టి అందరూ కూడా ప్రభుత్వం ఈరోజు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ప్రజలకు చాలా దూరమై ఉత్త మైకుల ద్వారా కేసీఆర్ గారిని తిట్టడమే తప్ప వేరే ప్రోగ్రాం ఏం కూడా చేస్తలేదు ప్రభుత్వం. మరి అనేకమైనటువంటి ప్రభుత్వం ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం లోపల అనేకమైనటువంటి పథకాలు అనేకమైన ప్రతి ఇంటికి చేరినాయి. ఈరోజు ఏ ఒక్క పథకం లేదు. పెళ్లిళ్ళు చేస్తే పెళ్లి కానుక లేదు, చనిపోతే డబ్బులు వచ్చే స్కీమ్ లేదు. ఇవన్నీ కూడా స్కీమ్లన్నీ తీసేసి ఉత్త మాయమాటలు చెప్పి జనాలను మోసం చేసి ఒక కేసీఆర్ని తిట్టి ఓట్లు వేయించుకునేటటువంటి ప్రయత్నమే చేస్తున్నాడు తప్ప ఇప్పుడు ఉన్నటువంటి సీఎం మరి ప్రజలకు చేస్తున్నటువంటి ఎలాంటి కార్యక్రమాలు లేవు. ఉత్త మాటలతోటి స్పీచ్లతోటే కాలం గడుపుకుంటూ ప్రజలను పూర్తి స్థాయి లోపల మోసం చేసుకుంటూ ప్రభుత్వాన్ని కూడా రాష్ట్రాన్ని కూడా అధోగతి పాలు చేసుకుంటూ వారి యొక్క పరిపాలన విధానం పూర్తి స్థాయి లోపల కూడా విఫలమైందని చెప్పుకుంటూ మరి మా యొక్క నస్కల్ గ్రామ ప్రజలు కూడా పూర్తి స్థాయి లోపల 2 వార్డులను కూడా భారీ మెజారిటీతోటి గెలిపిస్తారని విశ్వాసం ప్రకటిస్తూ ఇంతటితోటి నా యొక్క ఉపన్యాసం ముగిస్తూ జై హింద్, జై తెలంగాణ.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.